అందరికీ నమస్కారం అండి. మనం జీవితంలో సరే ఎన్నో బాధలు కష్టాలు అనేవి ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అనేది వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి కూడా ఉంటుంది. చాలామంది నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునే వాళ్ళకు ఈ కథ మీకోసమే. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక కుర్రవాడున్నాడు. ఆ కుర్రవాడికి ఎప్పుడు కూడా నెగిటివ్గానే జరుగుతూ ఉంటుందన్నమాట. ఏది అనుకున్నా సరే అది జరగనే జరగదు, దానికి ఆపోజిట్గా జరుగుతుంది. ఆ అబ్బాయి ఎంతో డిసప్పాయింట్ అయిపోతాడు. అంతేకాకుండా నా లైఫ్లో ఇది కావాలి, అది చెయ్యాలి అని ఒక గోల్ పెట్టుకున్నప్పుడు దానికి సరిగ్గా ఆ సమయానికి వచ్చేసరికి దానికి వాడు అనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. చాలా అప్సెట్ అయిపోతాడు. ఇంకా వాడు నిర్ధారణ చేసుకుంటాడనమాట, నాకెప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, నాకు నా జీవితంలో సక్సెస్ అనేదే ఉండదు, నేను ఏదనుకుంటే కూడా అది జరగనే జరగదు, నేను ఏమనుకుంటానో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది అని చెప్పి వాడు మనసులో డిసైడ్ అయిపోయేసి కొంచెం అప్సెట్ అయిపోతుంటాడనమాట. ఈ విషయం తన మనసులోనే పెట్టుకొని ఎంతో బాధపడుతూ ఉంటాడు. అలాగే తనకు చదువుకునే కాలేజీకి వెళ్తాడు. తన మనస్సులో ఉన్నది తన మొహంలో కొట్టొచ్చినట్టు కనిపించేస్తుంది అనమాట. అంత బాధపడుతూ ఉంటాడు. కానీ వాళ్ళ టీచర్ అనేది కనిపెట్టేస్తాడు. ఎందుకు అలా ఉన్నావు, ఏంటి సంగతి అని చెప్పి అడిగినప్పుడు చెప్తాడనమాట, సార్ నాకు ఎప్పుడు కూడా లైఫ్లో సక్సెస్ అనేదే రాదు, నేను ఏదనుకుంటానో అది వ్యతిరేకంగా జరుగుతుంది, నాకు మాత్రమే ఇలా ఎంతో జరుగుతుంది అని చెప్పి ఆ అబ్బాయి చాలా గట్టిగా మీరు సమాధానం చెప్పండి సార్ అని చెప్పి ఆ సార్ని గట్టిగా అడుగుతాడనమాట. అప్పుడు సార్ ఇలా చెప్తాడు, ఓ నీ మనసులో నీకు ఇలా ఉన్నదా, నీకు ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా, నువ్వు ఏదనుకుంటే జరగటం లేదా, సరేలే ఇదంతా పక్కన పెట్టు, నేను అడిగేదానికి ఒక విషయానికి ఆన్సర్ చెప్పు నువ్వు అని చెప్పి ఇలా చెప్తాడనమాట. ఇంగ్లీష్లో చాలా వరకు చాలా అక్షరాలు పదాలు ఉన్నాయి కదా, వీటిలో చూసుకుంటే ఒకే రకమైనవి వేరు వేరు పదాలు ఉంటాయన్నమాట. అంటే వ్యతిరేక పదాలు. రిచి నాలుగు అక్షరాలే, పూరు నాలుగు అక్షరాలే, అలాగే లవ్వే లవ్ నాలుగు అక్షరాలే, హేట్ కూడా నాలుగు అక్షరాలే, పాసు నాలుగు అక్షరాలే, ఫెయిలు నాలుగు అక్షరాలే, గుడ్డు నాలుగు అక్షరాలే, ఈవిల్ నాలుగు అక్షరాలే, అలాగే వైట్ ఐదు అక్షరాలు, బ్లాక్ ఐదు అక్షరాలు, హ్యాపీ ఐదు అక్షరాలు, యాంగ్రీ ఐదు అక్షరాలు, రైట్ ఐదు అక్షరాలు, అలాగే రాంగ్ కూడా ఐదు అక్షరాలు, అలాగే సక్సెస్ ఏడు అక్షరాలు, ఫెయిల్యూర్ ఏడు అక్షరాలు, ఫ్రెండ్స్ ఏడు అక్షరాలు, ఎనిమీస్ ఏడు అక్షరాలు, పర్మనెంట్ తొమ్మిది అక్షరాలు, టెంపరవరీ కూడా తొమ్మిది అక్షరాలే. అలాగే అంతెందుకు పాజిటివ్ ఎనిమిది అక్షరాలు, నెగిటివ్ ఎనిమిది అక్షరాలు. ఇలా పాజిటివ్ అనేది వ్యతిరేకత, రెండు ఇట్లా సమానంగా ఉండటం అనేది వేరు వేరు పదాలు, అంటే వ్యతిరేక పదాలు ఒకే అక్షరంలో ఉన్నది ఎంత యాదృచ్ఛికమో మన జీవితంలో కూడా మంచి చెడు, గుడ్ ఆర్ బ్యాడ్ అనేది సహజంగా ఉంటుంది. కానీ నువ్వు ఏది తీసుకుంటున్నావో అనేది మాత్రమే నీ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏది తీసుకుంటే అదే నీ జీవితంలో జరుగుతుంది. ఎన్నో నీ చుట్టూ పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ ఉంటుంది. కానీ నువ్వు తీసుకునే దాన్ని బట్టి నీ జీవితం ఉంటుంది. కాబట్టి నీ చుట్టూ ఉన్న నెగిటివిటీని దూరం చేసుకొని పాజిటివ్ మాత్రం తీసుకొని దానికి సంబంధించి ముందడుగు వేసినప్పుడు నీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలాగే నీ చుట్టూ ఎంతోమంది చెడ్డవాళ్ళు మంచివాళ్ళు కూడా ఉంటారు. మంచివాళ్ళు చెప్పేది విన విన్ వింటాం, చెడ్డవాళ్ళు చెప్పేది వింటాం. కానీ నీ మనసుకు ఏది మంచిది అనిపిస్తుందో అది మాత్రమే తీసుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం, అలాగే నువ్వు సాధించాలనుకునే దాంట్లో ముందడుగు కూడా వేయగలవు. కాబట్టి తీసుకునేది నీలోనే ఉంటుంది. మంచైనా చెడైనా సరే నీ ఆలోచన బట్టే ఉంటుంది అని చెప్పి ఆ కుర్రవాడికి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మాస్టర్. ఇది ఆ కుర్రవాడికే కాదండి, వింటున్న ప్రతి ఒక్కరికి కూడా. ఎందువల్లంటే మన చుట్టూ నిజమే కదా, మంచి చెడు అన్నీ ఉంటాయి. కానీ మనం తీసుకో ఏది తీసుకుంటే అదే మన జీవితంలోకి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే డిసైడ్ అవ్వాల్సింది మన మనసు. మనం ఎలా ఆలోచిస్తామో మన జీవితంలో కూడా అదే వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి. మంచిగా మంచినే కోరుతూ మంచినే చేస్తూ ఉన్నప్పుడు మనకు మంచే మన జీవితంలో ఫుల్గా ఉంటుంది అనేది ఈ కథ మూలంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా మంచిగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.